ఓటమి భయంతోనే సీఎం రేవంత్ రెడ్డి స్థానిక సంస్థలను వాయిదా వేశారని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఆరోపించారు. హనుమకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలో నిర్వహించిన బీఆర్ఎస్ కార్యకర్తల సన్నాహక సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా కేసీఆర్ అందించిన సేవలనే ప్రజలు విశ్వసిస్తున్నారని అన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేశారని విమర్శించారు.
మిమ్మల్ని అందరినీ నీ అధికారం ఉన్నా లేకున్నా కాపాడుకునే శక్తి నాకు ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇంకా దుమ్ము లేపలే. ఎందుకు లేపలేదంటే నేనొక్కటే కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కొత్తగా వస్తే మాకేమైతుంది అనేది కూడా ఉన్నది. కానీ మీకు ఒక్కటే చెప్తున్నా, మూడేళ్ళు అధికారం ఉండి కూడా వదిలిపెట్టుకొని మనకి ఇప్పుడు వస్తున్నారంటే వాళ్ళ గౌరవం ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మూడేళ్ళు పవర్లు ఉంటారు, వాళ్ళు ఉంటారా ఉండరా తర్వాత వచ్చారు. అది అది మనకి ఇప్పుడు అసెంబ్లీ మళ్ళీ బై ఎలక్షన్లు వస్తే మన సంగతి ఏంటని తేలిపోతుంది. కానీ మనం ఎలక్షన్ల ముందు వచ్చిన వాళ్ళని జైలు చేయించుకోవద్దు అనేది నా ఆలోచన. ఏ ఎలక్షన్లు? అసెంబ్లీ ఎన్నికలు. ఎట్టైనా అధికారం ఉంటుంది, మళ్ళా ఎట్టైనా టీఆర్ఎస్ ఉంటుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి వస్తున్నారని మళ్ళీ ఇలా ఎంజాయ్ చేసి ఎలక్షన్ల ముందు వస్తారు. ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు, అప్పుడు నో ఎంట్రీ అని బోర్డు పెడతారు. కానీ మంచోళ్ళు అంటారు కానీ చెడ్డోళ్ళు ఎవరు అన్నారు. ఇవాళ ఐనవోలు మండలం డెవలప్మెంట్ అయిందంటే అది కేసీఆర్ దయ వల్ల, దయన్న వల్ల అని కూడా మీ అందరికీ తెలుసు. ఒక్కొక్క విశ్లేషణ చేసుకోండి. పదేళ్ళు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఐనవోలు మండలం తండ్రి మట్టి పోసిన వాళ్ళే పదేళ్ళు అధికారం ఉన్నారు. కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు ఐనవోలు మండలానికి ఏం జరగలేదు. ఐనవోలు మండలంలో ఇంకా అవసరం, ఎందుకంటే వాళ్ళ దౌర్జన్యం, వాళ్ళ బెదిరింపులు బాగా అవుతాయి. వాళ్ళు బెదిరించినా ఏదో కొద్ది రోజులు ఆగినట్టే ఉన్నారు తప్ప వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చేందుకు తయారున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, దయాన్న సంగతి మీకు తెలుసు.
లింగలోనిగూడెం నుంచి దామర యాకయ్య ఆధ్వర్యంలో కొంతమంది జాయిన్.